ఈ మాతకు అంకమ్మ తల్లి వస్తుంది.
ఈ చెల్లెమ్మకి నిష్టగా ఎవరు పెట్టినా నిష్టగానే పెట్టాలి. చేతులకి నిండుగా గాజులు, కాళ్ళకి పసుపు కుంకుమ నిట్టుగా పెట్టుకోండి. నట్న తెలుపు ఉండాలి. ఈ చెల్లెమ్మకు పెట్టాలంటే ఎవరు పెట్టినా నిండుగా ఉండి
పెద్ద బొట్టు.
కాబట్టి
నిష్టగా పెట్టండి రా తమ్ముడా.
ఉల్లిపి పండు పెట్టుకోవాలి ఇప్పుడు.
తెలియదు కదమ్మా మరి.
ఇప్పుడు నేను చెప్తాను కదా చెల్లెమ్మ,
వాళ్ళకి తెలియదుగా. అది తెలిస్తే పెడతారు కానీ తెలియకోకుండా రోజు ఎక్కడ పెట్టగలరు? పెడుతుంటారుగా, పంచదార ఏదో
గుడి కట్టేదాకా పెట్టండి రా తమ్ముడా.
పాలు రోజు నైవేద్యం చేయాలి.
కుదిరి కుదిరినప్పుడు ఏ పండో అట్లా పెడితే.
ఏ పంచదారో ఏదో ఒకటి పెడతారు.
ఏ కొబ్బరికాయ కొట్టుకోవచ్చు తల్లి.
చేయండి రా తమ్ముడా. నైవేద్యం పెట్టే తాగత లేకపోతే పాలైనా ఇన్ని పాలు అమ్మవారికి చెయ్యండి.
పాలైనా పాలు చేసినప్పుడు పాలు చేసినప్పుడు ఇప్పుడు పెట్టితే చాలు.
అంతేగాని రోజు నైవేద్యం పెట్టాలంటే.
ఎంగిలి చేయినా.